లలిత సంగీతం అనేది వేరుగా లేదు, శాస్త్రీయ సంగీతం వేరు, లలిత సంగీతం వేరు అనుకోవడం ఒక విధమైన
క్లిప్ రాకుండా
ఆ రెండు పైకి
పొరపాటు ఊహ వల్ల కలుగుతోంది. సంగీతం అంతా కూడా హృదయరంజకంగా ఉండాలి, ఏదైనాను అది అంతా లలితమే అయి ఉండాలి, అది లలితమేను సంగీతం అంతాను అని చెప్పి నా మిత్రులు ప్రసిద్ధ గాయకులు బాలమురళీకృష్ణ అంటూ ఉండడం మీరు వినే ఉంటారు.
పైన రెండు రాకుండా
ఆ అభిప్రాయంతో ఏకీభవించడానికి నాకేమీ అభ్యంతరం ఉండదు ఒక్కొక్కసారి. ఎందుకంటే మీరు ఎంతటి దిట్టమైన ఘనమైన శాస్త్రీయ విద్వాంసులైనా పాడుతూ ఉన్నప్పుడు, శాస్త్రీయ సంగీతమే అనుకోండి, ఆ సంగీతం వింటూ ఉన్న శ్రోతలు అంతమందిని ఒక్కసారి ఊపి ఊపిన ఘట్టాలు ఏమైనా ఒకటి రెండు ఉంటే ఆ కాన్సర్ట్లో అవి శాస్త్రీయ సంగీతం అని చెప్పి చెప్పబడుతున్న సంగీతం పాడుతున్న విద్వాంసుడు దానిలో నాటకీయత అంటే రసభావ సముచితమైనటువంటి ప్రదర్శన కానీ, రెండవది జానపద స్వభావం అంటే మన పల్లెపాటల్లో ఉండేటటువంటి నేవళీకం, ఆ సహజ సౌందర్య శ్రావ్యత చేకూర్చినప్పుడు కానీ, ఈ రెండు సందర్భాల్లోనే మన శాస్త్రీయ విద్వాంసులు తమ సభల్లో జనం అందరినీ సమ్మోహనపరచగలగడం, రంజింపగలగడం చేయగలుగుతున్నారనేది నా అనుభవపూర్వకమైన ఒక సిద్ధాంతం.
దీనికి నాయిస్ తీసేయడమే కాక వాయిస్ షార్పన్ చేయాలి. వాయిస్ షార్ప్ చేస్తే మళ్ళీ సరిపోతుంది. తప్పలేదు, ముద్ద అయిపోతుంది, ముద్ద అయిపోతుంది. ఫైనల్గా అవుట్పుట్ చేసినప్పుడు దానికి ఫైనల్గా ఏంటంటే ప్రీ మాస్టరింగ్ ఈక్యూ ఒకటి చేయాలి, ఈక్వలైజర్. అది చేసేస్తే సరిపోతుంది. బాగుంది ఇది.
శాస్త్రీయమైనది, సంప్రదాయమైనది అయిన సంగీతంలో ప్రౌఢ రచనలు, ప్రౌఢ పద్ధతి గానం చేయవలసిన రచనలు కొన్ని ఉంటాయి. మరి ప్రౌఢం కాకుండా లఘువుగా గానం చేయవలసినవి కొన్ని ఉంటాయి. ఈ లఘువుగా గానం చేయవలసిన వాటిని మనం లైట్ మ్యూజిక్ అంటున్నామో అనిపిస్తుంది, లలిత అనే శబ్దాన్ని మనం అలా వదిలేస్తే. ఏమైనా సర్వ జన సామాన్య రంజకమైన సంగీతంలో ఈ లఘు సంగీతం అనే తరగతికి వచ్చేవే ఎక్కువ రంజకంగా ఉంటాయి. రాంభజన నాటకాలంటే అలుసుగా కనబడవచ్చు, పల్లెటూరులో వీధి నాటకాలు అవి, యక్షగానాల కంటే తేలిక రచనలు. కానీ వాటిలో హృదయాన్ని కదిలించే సన్నివేశాలు ఎన్నో ఉండేవి. ఏ దైవము నా పాల బడెనో రామ, రాము తమ్ముని నిష్ఠురంబులు రయమునాడిన పాప ఫలము అనుభావించుచునుంటిగా, ఏ దైవము నా పాల బడెనో.
ఇది రావణుడు ఎత్తుకుపోతున్న సీత పాడిన పాట. అప్పుడు మేము ఈ పాట వాడు పాడుతుంటే ఏడ్చేవాళ్ళం. అది నాకు ఇప్పటికి కూడా ఆ పాటను నేను పాడితే ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది. సీతామ్మవారి శోకం అటువంటి శాశ్వత అనుభవం శ్రోతలకి చదువులకి రామాయణ కథ అది. అందుకోసం నేను చెప్పాను. అందుకోసం రాంభజన నాటకాలు అన్నాను. ఆ రాంభజన నాటకాల తర్వాత ఇది శాఖాచంక్రమణం అనుకోకండి చెప్పాను అనమాట. రాంభజన నాటకాల తర్వాత రంగస్థల నాటకాలు నన్ను ప్రభావితం చేశాయి. ఆ రంగస్థల నాటకాల్లో మనకి పాపట్ల కాంతయ్య గారు వంటి వాగ్గేయకారులు రచించిన రచనలు కొన్ని నాటకాల్లో ఉంటుండేవి. అవి తులాభారం, ద్రౌపది వస్త్రాపహరణము, సావిత్రి ఇత్యాది పాటల్లో మన దేశం అంతటిని అంటే ఆంధ్రదేశాన్ని ప్రభావితం చేసిన పాటలు కొన్ని వరుసలు మన సాంప్రదాయక సంగీతంలోనే ఉంటుండేవి. సాంప్రదాయ తోబాల భూమికన్ మరియు మునివార తుదకిట్లు మోసమాయని అని చెప్పి సావిత్రిలో పాటలు, మరి భలే మంచి చౌక మేడము, వీటిలో పాపట్ల కాంతయ్య గారి ప్రధానమైనటువంటి మెట్లు అన్నమాట ఇవి. వంగదేశం దేశంలో ఇంటింటా ప్రతి ఇల్లు ఠాగూర్ పాటలు పాడేటట్టు చేసింది రవీంద్ర సంగీతం. ఆ రవీంద్ర సంగీతంలో హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం యొక్క మూల ప్రాతిపదికతో ప్రారంభించి ఆయన రవీంద్రుడు బౌల్ గీతని మరి కీర్తన్ అని చెప్పి ఆ బంగాళ దేశంలో ఉండేటటువంటి జానపద రీతులను కూడా ఆయన ఆకలించుకుని రవీంద్ర సంగీతంలో చూపించాడు. అంచేత ఒక పక్క శాస్త్రీయత నుంచి ఇంకొక పక్క జానపద స్వభావం దాకా ఎన్ని స్వభావాలు మన దేశంలో తన దేశంలో ఉన్నాయో అవన్నీ రవీంద్రుడు ఎలా పెట్టాడో ఆ వాటిల్లో కొన్ని క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ మన వాళ్ళు అవలంబించేవారు. కొన్ని అంటే మన దేశం వైపు సినిమాల ద్వారా వచ్చినటువంటి వరసల్ని వాటిని మన దేశంలో అనుకరించారు. నేను చండీదాస్ రాసినప్పుడు రేడియో కోసం చండీదాస్ జీవితం వంగదేశపు కథ కనుక దానికి అనుసరించి నేను వంగదేశపు బాణీలు పెట్టాను అనమాట. కేస్కర్ గారు సినిమా సంగీతం మీద ఆయనకు ఉండే వైముఖ్యం వల్ల దేశంలో లలిత సంగీతం మన శాస్త్రీయ సంప్రదాయాలని లేకపోతే ఆ ప్రాంతీయ సంప్రదాయాల్ని పునరుద్ధరించాలి అనేటటువంటి ఆశయంతో ఆయన ఆయా ప్రాంతీయ కేంద్రాల్లో లలిత సంగీత శాఖలను పెట్టి కార్యక్రమాలు, పాటలు ప్రసిద్ధ కవుల చేత మంచి గేయాలు రాయించి ఆ గేయాలను అక్కడ ప్రసిద్ధులైనటువంటి చాకచక్యం గల సంగీతకర్తల చేత రచనలు చేయించి వాటిని రికార్డు చేయించారు. జనరంజకమైనటువంటి గాత్రాలు గల స్త్రీ పురుషుల చేత పాడించి వాటిని రికార్డు చేయించేవాళ్ళం. అందులో మనం మద్రాసు, హైదరాబాదు వంటి స్టేషన్లో, విజయవాడ వంటి స్టేషన్లో చాలా కృషి జరిగింది. వీటిల్లో ప్రధానంగా కొంచెం సాంప్రదాయకత కాపాడుతూ కొత్త లలిత సంగీతం సృష్టించాలనే ప్రయత్నం జరిగింది. ఈ లలిత సంగీతంలో ఈ ప్రభావాలన్నీ మిళితమై సాంప్రదాయకత పోగొట్టుకోకుండా ఉండి తెలుగుతనం పోగొట్టుకోకుండా తెలుగుతనం చూపిస్తూ ఆ పాటలను వినిపించేటటువంటి ప్రయత్నం జరిగిందని, అది చాలా సఫలమైందని నేను అనుకుంటూ వస్తాను. రేడియోలో ఇవి తయారవుతున్న రోజుల్లోనే రేడియో ఒక్కటే ప్రపంచం అనుకోకూడదు, సినిమాల్లో కూడా అటువంటి ప్రయత్నం జరిగింది.
మొట్టమొదటిసారిగా భారతదేశంలో లలిత సంగీతానికి ఒక ప్రత్యేకమైన యూనిట్ విజయవాడకి ఇవ్వబడింది. దాంట్లో మొట్టమొదట బహుశా లలిత సంగీత ప్రయోక్తగా భారతదేశంలో నేనే నియమించబడ్డాను. అప్పుడు ఏదో ఒక వయలిను, వీణ, మృదంగం, తబలా ఇలాంటివి నాలుగైదు ఇన్స్ట్రుమెంట్స్ పెట్టుకుని పెద్ద ఆర్కెస్ట్రా ఉన్నంత ఎఫెక్ట్ తీసుకొచ్చి చేసేవాళ్ళం. ఇప్పుడు ఉదాహరణకి చూడండి, అప్పుడు నేను 30 సంవత్సరాల క్రితం ఒక పాట ట్యూన్ చేశాను. అది ఇప్పటికీ ఎన్నో చేశాను అనుకోండి, దాదాపు 400-500 పాటలకి నేను ట్యూన్ చేశాను. ఇప్పటికి కూడా ఆ పాటల్లో కొన్ని కొన్ని మనసులో ఉంటాయి. రమ్ము సఖ చాలు చాలు ఇమ్మహా నిరీక్షణములు వమ్మైపోయెను తలపులు క్రమ్మె చిమ్మ చీకటులిల రమ్ము సఖ. అలాగా సాహిత్యం యొక్క భావాన్ని ప్రస్ఫుటం చేస్తూ మంచి ట్యూన్స్ ఆ లెవెల్లో ఇప్పుడు అంతగా రావట్లేదని చెప్పాలి. విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి కొన్ని నాటకాలు కూడా కిన్నెరసానికి నేనే మ్యూజిక్ ఇచ్చాను. ఓహో కిన్నెరసాని, ఓహో కిన్నెరసాని, ఊహా మాత్రము లోపల ఏల నిలువవే జవరాల, ఓహో కిన్నెరసాని, ఓహో కిన్నెరసాని. ఇలా చాలా పాటలు నేను చేశాను. ముఖ్యంగా ఒక్క విషయం మాత్రం చెప్పాలి. ఈ నాటకాలు, రేడియో సంగీత నాటకాల్లో మన బాలాంత్రపు రజనీకాంతరావు గారు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శైలిని లైట్ మ్యూజిక్కి వారు ఒక కొత్త రకమైన శైలిని వారు తీసుకొచ్చారు. ఎందుకంటే వారే సంగీతం, సాహిత్యం రెండు కూడా తెలిసిన వారు కావడం వల్లని ఆయన యొక్క సంగీత నాటకాల్లో కూడా నేను ప్రధాన పాత్ర చాలా వాటిల్లో వహించాను. నాకు చాలా మనసుకి తృప్తి కలిగించాయి. ఇప్పుడు ఒక రేడియో విషయంగా చూసుకుంటే ఏదో మెకానికల్గా వెళ్ళిపోతుంది కానీ అంత ఆత్మకి తృప్తిగా ఉండేటువంటి పరిస్థితులు, లలిత సంగీతంలో ప్రోత్సాహం ఇప్పుడు కొంచెం తగ్గిందనే చెప్పాలి. మళ్ళీ ఇక మీదట అటువంటి దీనికి తగిన ప్రోత్సాహం లభిస్తుందని ఆశిస్తున్నాను.
సాహిత్యం ఇచ్చి ట్యూన్ చేయమంటే ఒకసారి కుదరదు. ట్యూన్ ఇచ్చి సాహిత్యం చేయమంటే కొన్ని కష్టాలు ఉన్నాయి. చేత సాహిత్యం లిరిక్స్ రాసి అతను కంపోజరు, మ్యూజిక్ కంపోజ్ చేసే అతను కలిసి కూర్చుంటే నా దృష్టిలో మంచి పాట వస్తుంది అని. సరే, అయితే మంచి పాట తయారైంది అంటే నెక్స్ట్ స్టేజ్ ఏమిటి? ఆ ట్యూన్కి తగినటువంటి వాయిస్ సెలెక్ట్ చేయాలి. దాంట్లో ఇన్స్ట్రుమెంట్ సెలెక్షన్లో కూడా ఇది ఎక్కువ ఇన్స్ట్రుమెంట్ ఉంటే బాగుంటుంది అని అనుకోవడం తప్పు. అక్కడేదో ఒక వైలిన్తోడో లేకపోతే దేనితోడో మేనేజ్ చేద్దాం అనుకోవడం తప్పు. ముఖ్యంగా కావాల్సింది ఏమిటంటే విండ్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే ఫ్లూటు, క్లారినెట్ అలాంటివి ఉండాలి. ప్లకింగ్ స్ట్రింగ్స్, ప్లకింగ్ వీణా, చితార్ అలాంటివి ఉండాలి. తర్వాత బొవింగ్, వైలిన్ లేకపోతే ఇస్రాజ్, దిల్రుబా, సారంగి అవి ఉండాలి. తర్వాత పెర్కషన్, తబలా కానీ, మృదంగం కానీ, ఘటం కానీ, కంజర కానీ ఉండాలి. పెర్కషన్, విండ్, స్ట్రింగ్స్ ఇవి రిక్వైర్మెంట్స్. ఒక చిన్న వాద్య బృందానికి ఈ వాద్య బృంద ఎఫెక్ట్స్ మధ్య మధ్యన ఇంటీరియర్ మ్యూజిక్ కానండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానండి, దానికి మినిమం రిక్వైర్మెంట్ ఉంటే చాలని నా అభిప్రాయం. ఇందులో ఏది లేకపోయినా కానీ ఇన్స్ట్రుమెంటల్ కలరింగ్ లోపించినట్టుంది. సపోజ్ ఒక తబలా వీణ పెట్టి చేసామనుకోండి, అయ్యో బవింగ్ లేదే, విండ్ లేదే. పోనీ కేవలం ఫ్లూటు క్లారినెట్ పెట్టామనుకోండి, అయ్యో వెరైటీకి ఇది లేదే అది లేదే అనేటువంటిది మనకి చెవి చెప్తూ ఉంటుంది. అదే కంపోజర్ అభిరుచిని బట్టి ఉంటుంది. ఆ తర్వాత నేను ఉన్నానంటే ఏదైనా ఓ మూన్ లైట్ సాంగ్ చేస్తాను, దానికి వీణకి ఎక్కువ ప్రామినెన్స్ ఇచ్చి ఒక వీణతోటి లేకపోతే నాలుగు వీణలతో నేను మేనేజ్ చేయొచ్చు. నాకు దాని మీద ఆ టేస్ట్ దీనికి ఇలా ఉండాలి ఇలా ఉండాలి అనేటువంటి ఎక్కువ ఇన్స్ట్రుమెంటల్ ఉపయోగించడంలో అది ఇన్నే ఉండాలి, ఇంతకంటే ఎక్కువ ఉండకూడదని చెప్పడానికి వీల్లేదు. ఇది ఎక్కువ ఆర్కెస్ట్రా ఉంటే రక్తిగా ఉంటుందని చెప్పడానికి వీల్లేదు. కానీ నేను మొదట చెప్పిన 4 స్టేజెస్, ఇది ఇన్ని రిహర్సల్స్ ఇవన్నీ చేసి తర్వాత బ్యాలెన్సింగ్ ఇవన్నీ చేస్తే అప్పుడు మనకు ఒక బ్యాలెన్స్ చేసి రికార్డ్ చేస్తే మనకి ఒక మంచి లలిత గీతం మనకు వస్తుంది. ఒక లలిత గీతం రావాలంటే ఇన్ని స్టేజెస్, ఇందులో ఏది మనం ఏది లోపించినా లేకపోతే ఏది సరిగా మనం రిహర్సల్ చేయకపోయినా, దేనికి మనం అటెన్షన్ ఎక్కువ ఇవ్వకపోయినా పాట బాగుంటుందని నా అభిప్రాయం.
వాద్య సంగీతాలు వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమీ లేకుండా అది నడుపుతూ వస్తూ రావడం ఒక పరిపాటి అయిపోయి రేడియోకి ఒక ప్రత్యేకత, ఒక లలిత సంగీతం ఏర్పడింది అనుకున్నారే కానీ ఆ లలిత సంగీతమే ఈ భావగీతం కాకుండా వేరే రకంగా దానిలో కొంచెం ఫోక్లోర్ టింజ్ కానీ, ఒక ఫారిన్ ఇన్ఫ్లుయెన్స్ కానీ, ఆర్కెస్ట్రేషన్లో ఏదైనా వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్ కానీ పెట్టి మనం లలిత సంగీతం చేసినప్పుడు దానిలో ఒక కొత్త పోకడలు, కొత్త కళలు వస్తాయి అనేటువంటి విషయం మనం మర్చిపోకూడదు. కేవలం ఎప్పుడో భావగీతాలు మనం పాడాం, ఆ భావగీతాల టైపులోనే మనం ఎప్పుడూ రేడియోలో వింటూ ఉంటాం.
అమ్మా, ఆఫీస్లో ఉన్నాను.
అంచేత ఆ సంగీతానికి ఇప్పుడు ఏదో వేరే రకంగా ఏదో వినపడుతోంది కాబట్టి ఇది ఏదో సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైపోయింది అని అనుకోవడం కూడా కొంచెం పొరపాటేమో అని నా అభిప్రాయం.
హలో, ఆఫీస్లో ఉన్నా, ఏంటి చెప్పు.
ఆ రకమైన ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడైనా మన లలిత సంగీతంలో రేడియోలో చేసినప్పుడు వచ్చినప్పుడు అది లలిత సంగీతం కాదు, దానికి ఏదో అనవసరమైనటువంటి ఇవన్నీ పెడుతున్నారు.
1:30కి ఎక్కాలంటే ఇప్పుడు దగ్గరికి వచ్చి తీసుకెళ్ళి అవ్వదు.
ఇదివరకు పాత రోజుల్లో ఉండేటువంటి లలిత సంగీతం చాలా బాగుండేదేమో అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
రేపు పొద్దున్నే వెళ్తాం.
కానీ అప్పటికుండే పద్ధతుల్లో అప్పటికుండేటువంటి ఇన్ఫ్లుయెన్సుల ప్రకారంగా ఆ భావగీతాలు, ఆ లలిత సంగీతం రేడియోలో వస్తూ ఉండేది.
పొద్దున్నే వెళ్ళాలి, పొద్దున బయలుదేరి.
ఆ దరిమిలాని వచ్చేటటువంటి పాశ్చాత్య సంగీతం యొక్క ఇన్ఫ్లుయెన్సు, ఈ ఫోక్లోర్ ఇన్ఫ్లుయెన్సు, ఈ తమాషలన్నీ పెట్టి ఒక భావగీతాలు కానీ మరొక గీతాలు కానీ మనం రేడియోలో చేసినప్పుడు అవి జనానికి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి.
నేను మళ్ళీ చేస్తా, కాసేపు అయ్యాక, పనిలో ఉన్నా. అలాగే అలాగే.
కానీ అవి ఏదో మనం తప్పు చేస్తున్నట్టుగా ఏదో సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఏదో వచ్చేసి సినిమా సంగీతమే ఇస్తున్నాం అనేటువంటి భావం కొందరు పడుతున్నారు. కానీ అదేమి కాదు. ఎప్పుడైనా అటువంటివి సాంగ్స్ చేయవలసి వచ్చినప్పుడు కొంచెం మనం ఇదివరకు పాత పద్ధతులను వదిలి మనకి ఆ కంపోజర్కి భావావేశంలో ఎలా పెడుతుందో ఆ విధంగా చేసి కొంచెం దానికి మోడర్న్ టచ్ ఇస్తే లలిత సంగీతం బాగా ఇంకా అభివృద్ధి అయి రేడియో లలిత సంగీతాన్ని ప్రతి వాళ్ళు వినడానికి ప్రయత్నిస్తారని అభిప్రాయం.
యాక్చువల్గా పెట్టుకోవాలి, కానీ నేను సినిమా చేశాను కానీ నాకు అవసరం లేదు. క్లోజా?